నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు గత ప్రభుత్వం తెచ్చినటువంటి పదిహేడు మెడికల్ కళాశాలల్ని కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరణం పరణం ప్రైవేట్ పరం చేస్తూ నూట ఏడు నూట ఎనిమిది జీవోని తీసుకురావడం జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్యగా PDSU ఖండిస్తూ ఉంది. ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు మెడికల్ విద్యను దూరం చేయాలనే ఒక కుట్రలో భాగంగానే ఈరోజు పీ త్రీ విధ పీపీపీ విధానాన్ని తీసుకువచ్చి చంద్రబాబు ప్రభుత్వము ప్రైవేటు వ్యక్తులకి మెడికల్ కళాశాలల్ని లీజుకి ఇస్తూ ఉంది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థులు మెడికల్ మెడికల్ విద్యను చదువుకో చదువుకోవడం మీకు ఇష్టం లేదా అన్నది మేము సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అరవై ఆరు సంవత్సరాల లీజు విధానాన్ని ఇస్తామని చెప్పి ప్రైవేటు వ్యక్తుల్ని నాలుగు కళాశాలలు ఆల్రెడీ అడ్మిషన్లు కూడా ప్రారంభం కాబోతూ ఉన్నాయి. వీటిలో ప్రైవేట్ పరం చేస్తాము, అరవై ఆరు సంవత్సరాలు లీజుకి ఇస్తామని చెప్పి ప్రైవేటు వ్యక్తుల్ని ఈ కళాశాలను అప్పగించడం ద్వారా ఈ రోజు ఇరవై నుంచి ముప్పై లక్షలు ఏదైతే అయినా అమౌంట్ కావాలో ఎంబీబీఎస్ సీట్ చదవడానికి రాబోయే రోజుల్లో ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం ద్వారా కోటి రూపాయల పైన అవుతుంది. దీని ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు ప్రైవేటు విద్యను పూర్తి స్థాయిలో దూరం చేసుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం పీడిఎస్యుగా, ఈరోజు లీజు విధానాన్ని ఏదైతే మీరు తీసుకువచ్చారో దాన్ని రద్దు చేయాలి, ప్రైవేటీకరణను తక్షణం ఆపాలని. లేకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మంత్రి ఇండ్లను, ఎమ్మెల్యే ఇండ్లను, విద్యార్థి సంఘాలని కలుపుకొని పెద్ద ఎత్తున ముట్టడికి శ్రీకారం చుడతామని తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఒక పక్క కేంద్ర సంస్థలను ప్రైవేటు పరం చేస్తుంటే దానికి ఒత్తాసు పలుకుతూ ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ మన రాష్ట్రంలో కూడా మొట్టమొదటి ఈరోజు మెడికల్ కళాశాలని ప్రైవేటు పరం చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు అనేక అనుభవం మీకుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో అనేక సమస్యలు రైల్వే కానీ ఎల్ఐసి కానీ ఇలాంటి సమస్యల వల్ల దారాదత్తం చేస్తుంటే దానికి మీరు పార్లమెంట్లో ఓకే అంటున్నారు. మరి ఇప్పటికైనా మన మన రాష్ట్రంలో కూడా ఒక పక్క సౌత్ ఇండియాలో అన్ని రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నప్పటికీ మీరు ఈరోజు మన రాష్ట్రంలోన బీజేపీ ప్రభుత్వంతో అంటకట్టుకొని బీజేపీ అవలంబిస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విధానాన్ని మీరు మన రాష్ట్రంలో అవలంబిస్తున్నారు. మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చైతన్యవంతులు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత చైతన్యవంతులు మిమ్మల్ని ఖచ్చితంగా గద్దె దింపుతారు, మిమ్మల్ని ప్రశ్నిస్తారు. ఈరోజు మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తే గత ప్రభుత్వం ఏమో ప్రైవేట్ కళాశాలలో అడ్మిషన్ ప్రైవేట్ పరం చేసింది. మీరు ఈరోజు పూర్తిగా కళాశాలని ఈరోజు ప్రైవేట్ పరం చేయబోతున్నారు. ఈరోజు పీపీ విధానం అంటున్నారు, నువ్వేమో పీ ఫోర్ ఫార్టీ అంటున్నావు. ఒక పక్క మీ విధానాల వల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు అల్లాకోలంలో ఉన్నారు.
ఈరోజు మెడికల్ కళాశాలలో వేలాది మంది ఫీజులు కట్టలేక, లక్షలాది ఫీజులు కట్టలేక వివిధ ప్రాంతాలకు వలసపోతున్నారు. మరి అలాంటి కాకుండా ఈరోజు పదహైదు మెడికల్ కళాశాలలు ప్రభుత్వం నిర్మిస్తే ఆ ప్రభుత్వ విధానంలో ప్రభుత్వం ఇచ్చే ఫీజుల పైన ఈరోజు విద్యార్థులు ఆధారపడి మెడికల్ విద్యను అభ్యసించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే మీరు తీసుకునే విధానాన్ని ఖచ్చితంగా ఆఫ్ చేయాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు శ్రీకారం చుడతామంటే హెచ్చరిస్తున్నాం. నా పేరు వేమన్న, ఐసా జాతి సభ్యులు.
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే విద్యను ప్రైవేటీకరణ ఆపాలా, లేని పక్షంలో అఖిల భారత విద్యార్థి సంఘం ఏఎఫ్డిఎస్గా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. కలిసి వచ్చే విద్యార్థి సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఈరోజు విద్యార్థులని ఒక పక్క బీసీ ఎస్టీ విద్యార్థులను బహిరంగ వర్గాలను దూరం విద్య విద్యను విభ్యసంగా దూరం చేయడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ఈరోజు కక్ష పడతా ఉంది. అలాంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే బుద్ధి చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో విద్యను దూరం చేస్తే విద్యా సంఘాలుగా మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులను, సీఎం ఇల్లును ముట్టడిస్తామని సభగా తెలియజేస్తా ఉన్నాం.